పర్వాలేదు. అయితే అంటే ఒక పిల్లవాడు తన బిడ్డైనా కావచ్చు, కొడుకైనా కావచ్చు. నా బిడ్డ అడిగింది, అమ్మ నేను లండన్లో చదువుకొని వచ్చి ఇక్కడ ఉంటాను, రైట్. నా కొడుకు అన్నాడు, అమ్మ నాకు జాబ్ రావాలి, నేను ఇక్కడే తెచ్చుకుంటా, లేదైతే దుకాణమైనా పెట్టుకుంటా కానీ నేను వెళ్ళను అన్నాడు. అంటే నేను వెళ్ళమని కోరలే, కాకపోతే ఫ్రెండ్స్ అందరు వెళ్ళేటప్పుడు మొదటనే నన్ను మా సార్ని తయారు చేశాడు. అంటే నా బిడ్డ నా ఎదురుగా ఉండాలని ప్రతి తల్లిదండ్రి కోరుకుందాం. అహంకారంగా డాలర్ అంచున నీవు, గడప అంచున నేనని ఒక ఇరవై ఏళ్ళ కింద రాశాను కవిత. నిజంగా ఈరోజు అదే మిగిలిపోయింది. డాలర్ అంచున నీవు, గడప అంచున నేను. సార్ అన్నప్పుడు ఒక మాట గుర్తొచ్చింది. వరి వరి నాటు వేసేటప్పుడు వరి మడి వరి మడిలో వంగిన నాలో ఇంద్రధనస్సును చూడవేంటి, ఆకాశంలో కాదు. అంటే ఆ శ్రమ సౌందర్యాన్ని మనము గమనించాలి, మన పిల్లల్లోని నిజాయితీని గమనించాలి. ముఖ్యంగా విశృంఖత లేని స్వేచ్ఛ, ప్రతి మాటకి ఒక హద్దుంది. తను చెప్పారు, గుట్టు గుట్టు గుప్పడి మనసు గుట్టు, ఈ రెండు ఉంటేనే సమాజం చక్కగా ఉంటుంది. స్వేచ్ఛతో కూడిన హక్కులు ఎలా ఉండాలి అంటే ఇతరులకు హాని చేయకుండా ఉండాలి. ఇవాళ ఆడపిల్ల పుట్టాలి, పెరగాలి, ఎదగాలి. చాలా సమస్యలు విన్నాం మేము కూడా, she team ద్వారా నేను ప్యానెల్లో కూడా ఉన్నాను, చాలా పుస్తకాలు రాశాము. ఏది ఏమైనా ఇలాంటి సంస్థలు మన పక్కనున్నప్పుడు నిజంగా నిజమైన నిజాయితీ కలిగిన సమత కలిగిన సమాజాన్ని సృష్టించడం కోసం మనం పాటుపడదాం. మన చుట్టూ ఎవరైనా బాధల్లో ఉంటే మనస్ఫూర్తిగా ఓదారుద్దాం. పెదవులపైన ప్లాస్టిక్ నవ్వులను మానుకుందాం, మనసుతోనే బతుకుదాం. Thank you, ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చారు నాకు. Last thank you sir, thank you Gopal sir. <laughs> నేటి మేటి మహిళల వెనక, మహిళా మనుల వెనక మహిని ఓర్చుకున్న దేవుళ్ళు మన అన్నలు ఉన్నారు. ప్రతి ఒక్కరికి నాన్న, అన్న, తమ్ముడు, భర్త, కొడుకు ఈ స్థానంలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ విలువ వాళ్ళకిద్దాం, మన విలువ వాళ్ళకి మనకిస్తారు. మొన్ననే ఒక ఆర్టికల్ రాశాను, గౌరవిస్తే పోయేదేముంది, రెట్టింపు తిరిగి దక్కుతుంది. Thank you, thank you. అంతే.
అనురాగాల కల్పవల్లి ఆప్యాయతల ఎందాక ఆప్యాయతల కల్పవల్లి అనురాగాల తల్లి అని పద పదహారు పదిహేడు ఏళ్ళ కింద సా సా మేడం వాళ్ళ భర్త శేఖర్ సార్ మేమందరం ఒకే ఊర్లో పనిచేస్తున్న సందర్భంలో ఆ బుక్ ఇచ్చిండు, జీవన స్వరాలు. ఆ బుక్లో ఈ మాట ఉంది, ఈ సౌజన్య శిఖరాలు అనుకుంటే దేంట్లో ఆ మాటని పా అది చాలా పెద్దగా ఉంది అది.
సౌజన్య శిఖరాలు.
మా వాక్యాలు నాకు బాగా జ్ఞాపకం ఉన్నాయి కానీ పుస్తకం జ్ఞాపకం లేదు. చూసినావమ్మా మీరు, అంటే మీ వాక్యం జ్ఞాపకం ఉంది కానీ ఒక బ్రహ్మాండమైన ఆ మాటలు ఏనా చెప్తే మీలాంటి సోదరి మనం ఒకటే సప్పట్లు కొట్టి మా అన్న వచ్చిన భయ అని చెప్ప సప్పట్లు కొట్టేది. ఆమె ఆమె రాసిన వాక్యం, మనం ఏం రాయలేదు. ఈ మధ్యలోనే ఒక ఎమ్మెల్యే గారి గురించి అనురాగాల ఆప్యాయతల కలబోతా అని ఒక హెడ్డింగ్ పెట్టి ఒక వ్యాసం రాస్తే ఆయన వచ్చి కళ్ళలో నీళ్ళు తీసి, తమ్మి ఎంత బాగా రాసినారు నా గురించి అని అన్నాడు. నేను ఆ పేరు చెప్పిన, నిజాయితీగా చెప్పిన. ఒక నేను కాదన్నా మా అక్క రాసింది ఒక ఆమె, ఆ మాట నాకు జ్ఞాపకం వచ్చింది. అట్లాంటివి ఎన్నో హెడ్డింగ్స్ నేను పత్రికా ప్రపంచంలో ఉన్నప్పుడు, తర్వాత మేము బయటకు వచ్చినాక చాలా వ్యాసాలకు వారి యొక్క పెట్టిన చాలా నదీ ప్రవాహం. ఆమె ఒక సముద్రం నిశ్చలంగా ఉండొచ్చు, నది పారుతూనే ఉంటుంది ఎత్తు పల్లాల ద్వారా. ఆ పల్ల ఆ నది మన సుజాతమ్మ. వారికి మరొకసారి నేటి మేటి మహిళ అని, నేటి మేటి మహిళ అని ఎందుకన్నామంటే ఆమె పెట్టిన పాటల నుంచి నేను తీసుకున్నా. ఆ రోజు ఆమె అడిగిన టక్కున నీకెందుకన్నా నీకు టక్కున పాట పంపించింది ఒకటి. చాలా ఆమె మేము ఆరు వందల మంది ఏడు వందల మంది కరోనా అనంతరము ఎవరు సాహితీ సభలు పెట్టకుంటే మేము ఆరు వందల ఏడు వందల మందిని పిలిస్తే ధైర్యంగా మాసు లేకుండా వచ్చి వేదిక మీద సభకు అధ్యక్షత వహించింది. ఆరు వందల మంది ఏడు వందల మంది కవులు ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు ఒక నిత్య ప్రవాహం. ఇది ఎవరు చేయలే చరిత్రలో, గాంధీ సాహితీ చేసింది. ఆమె ధైర్యంగా వచ్చింది. అందరూ ఏమన్నారు అది అన్నారు, నేను నేను వస్తాను, నేను అధ్యక్షత వహిస్తాను, నేను నీకెందుకు అన్నది. చాలా అది నేను మనకు కొద్దిగా ఇబ్బంది అయినా ఆ గట్టెక్కింది ఆమె. వారికి ఒకసారి అదమ్మా ధన్యవాదాలు.